హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
లైఫ్లో మొదటిసారి ఫ్యామిలీతో కలిసి picnic వెళ్తున్నాను. అసలు picnic అనేదే నాకు మొదటిసారి. ఇంతవరకు నా జీవితంలో ఒక్కసారి కూడా వెళ్ళింది లేదు. అయితే మాకు తెలిసిన వాళ్ళ తోట ఉందంట, చాలా పెద్ద తోట. అక్కడికి వెళ్తున్నాము. అసలు అక్కడికి వెళ్ళే దారి అయితే అసలు చుట్టూ అడవిలాగే ఉంది. ఆ రోడ్లో కూడా ఎవ్వరు అసలు ఒక ఆటో కానీ ఒక బైక్ కానీ ఏదీ లేదు. అయితే మేము అక్కడికి చేరుకోవడానికి మోరోవర్ 1.5 అవర్ పట్టింది. అందరం అలిసిపోయి ఏవో డ్రింక్స్ అయితే తీసుకుంటున్నాం కానీ అందరూ టైర్డ్ అయిపోయాం అక్కడికి వెళ్ళేసరికి. పిల్లకాయలు అయితే ఒక నిద్ర కూడా వేసేసినారు. ఎట్టయితేనేమి మేమందరం గమ్యస్థానానికి అయితే చేరిపోయినాము. ఆ లోపల వాళ్ళు ఇంకా గేట్ ఓపెన్ చేయలేదు, వెయిట్ చేస్తా ఉన్నాము. ఆటో దిగిన వెంటనే మాకు రెండు కుక్క కవల పిల్లలు అయితే స్వాగతం పలికినాయి. వాటి ఫేస్ రెండు ఒకట్లాగానే ఉన్నాయి. ఏదో పెద్ద తోట పెద్ద తోట అన్నారు కానీ చూడ్డానికి నిజంగానే ఒక పెద్ద అడవిలాగే ఉంది. పెద్ద పెద్ద టెంకాయ చెట్లు. నేనైతే picnic ఇదే మొదటిసారి, ఏదైనా ఒక తోటకి రావడం కూడా ఇదే మొదటిసారి. చిన్నప్పటి నుంచి మాకు తోటలు లేవు, పొలాలు లేవు. అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి. మేమందరం లోపలికి వచ్చినాక ఆ తోటకు సంబంధించిన వాళ్ళు గేట్ వేస్తుంటే నాకైతే జుమాంజీ గేమే గుర్తొచ్చింది. ఇంకా మేమేదో ఒక గేమ్లో దిగుతున్నట్టు అదే ఫీలింగ్ వచ్చింది నాకు. ఆ టెంకాయ చెట్లు చూడండి, అసలు లోపల ఏమేమి ఉంటాయో, ఏదో పులి ఉంటదేమో, సింహం ఉంటదేమో, ఏమన్నా జంతువులు పాములు ఉంటాయేమో అన్న ఫీలింగ్ వచ్చింది. వాటిని చూస్తుంటేనే భయం వేసింది. ఇది ఎంట్రన్స్ మాత్రమే, ఇంకా లోపల చాలా ఉంది. ఇంతకు ముందు కుందేళ్ళు, మేకలు, బాతులు ఇంకా ఏవేవో చాలా ఉన్నాయంట. ఇప్పుడు అన్ని చనిపోయాయంట. 3 మేకలు, 2 బర్రెలు, 2 బాతులు మాత్రమే ఉన్నాయి నేను వీడియో తీసుకోవడానికి. అవన్నీ ఉంటే బాగుండేది అనిపించింది.
అంటే కింద పాము పాము. సెల్సీ ఇక్కడ చూడు, తేనె పట్టు, తేనె పట్టే.
తేనె పట్టు అయితే కోసే వాళ్ళు లేక కింద పడిపోయింది. ఇంకా మామిడికాయలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట.
షన్ను హాయ్ చెప్పు. హాయ్. కాలు నొప్పే. సిడ్డమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, సి హాయ్, హాయ్ చెప్పు, సెల్సీ హాయ్ చెప్పు. మష్రూమ్స్ ఇవి, టెంకాయ మష్రూమ్స్.
అయితే ఆ తోటని కొంచెం ఎక్కువ క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి మా వాళ్ళని అందరినీ వదిలేసి నేను కొంచెం లోపలికి వెళ్ళినా అన్నమాట.
ఎంత భయంకరంగా ఉందంటే నిజంగా చుట్టుపక్కల ఒక మనిషి లేరు, ఒక వాయిస్ వినిపించడం లేదు. అప్పుడు అర్థమైంది ఏంటి అంటే నాకు ప్రకృతి ఎంత అందమైనదో అంతే భయంకరమైనది అని అప్పుడు నాకు బాగా అర్థమైంది.
అక్కడ
వాయిస్ అంటే మా వాళ్ళు అరిచారంట నన్ను, ఎక్కడున్నావు అని చాలా పెద్దగా అరిచినారంట. అస్సలు నాకు వినిపించలేదు. ఒకవేళ నాకేమన్నా అయినా కూడా నేను అరిచినా కూడా వాళ్ళకి వినిపించదు. అక్కడ ఏమన్నా జరిగినా కూడా అంటే దిక్కులేని పరిస్థితి ఏమో అనిపించింది నాకు. ఇలాంటి ఫీలింగ్ ఆల్రెడీ నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను, ఇక్కడ కాదులేండి, నేను చిన్నప్పుడు. అండ్ తర్వాత ఇదే అంటే నాకు మొదటిసారి కాబట్టి ఈ తోటల్లోకి రావడము ఇదంతా గట్రా. అక్కడ ఉన్న వాళ్ళు రోజు తిరుగుతూనే ఉంటారు కదా, కాపు కొయ్యడానికి కానీ రోజు తిరుగుతూనే ఉంటారు కదా, వాళ్ళకి భయం ఉండదు. అయితే ఇంకా ఉండింది కానీ దారి నాకే ఎందుకో గుబులుగా అనిపించి ఇంకా నేను ఇంకా వెనక్కి వచ్చేసినాను అనమాట. ఆడపిల్లలు మీకేమన్నా ఎక్కడన్నా తప్పుగా అనిపించింది అంటే, ఏమన్నా గుబులుగా భయంగా అనిపించింది అంటే ఇంకా అక్కడ స్టెప్ వేరే స్టెప్ తీసేసుకోండి. దయచేసి నాలాంటి ఎక్స్పెరిమెంట్స్ అయితే అస్సలు చేయొద్దు. ఆ వాకింగ్ అంతా భయంకరమైన ఎక్స్పీరియన్స్ అంతా అయిపోయిన తర్వాత వచ్చి కొద్దిగా బిర్యానీ తిన్నాము, అందరం కూర్చొని తిన్నాము. అందరినీ క్యాప్చర్ చేయలేకపోయినాను. బిర్యానీ అయితే వర్స్ట్ అంటే వర్స్ట్గా ఉండింది.
అంటే ఇదేం చెట్టు? ఈ కలర్ వేరుగా ఉంది చూడు, ఏం చెట్టు అది తెలుసు? ఆ కలర్ మాత్రం వేరుగా ఉంది చూడు. ఎర్రగా ఉంది, ఎర్ర ఆకులు. అంతేనా? ఇంకా దీనికి దారాలు కట్టేసి ఇంక చీపురు కట్టలు చేసేయడమేనా?
అయితే అక్కడ టెంకాయ మట్టలతో చీపురు పుల్లలు అయితే చేస్తుండింది ఆ ఆంటీ. నేను కూడా ఒకసారి చేస్తాను ఆంటీ అని చెప్పేసి ఆ కత్తి తీసుకొని నేను కూడా ట్రై చేసిన అనమాట. నాకైతే అస్సలు రాలేదు.
సరే నాన్న వెళ్తాను. అది చిక్కుడుకాయ, చిక్కుడుకాయ కోసినట్టు కోస్తున్నా.
కానీ పాపం మా అక్కకి పని వర్షం వచ్చేటట్టు ఇప్పుడే వాళ్ళ ఆయన కాయ ఉంది చూడు అట్లా దగ్గర నుంచి.
అక్కడ ఒక అంకుల్ బర్రెలు తోలుతా ఉంటే నా కొడుకుని పిలిచి రారా నువ్వు నిలబడుకోరా వీడియో తీస్తానంటే వెంటనే వచ్చిండు. <laughs> బర్రెలు తోలుకునే వాళ్ళలాగే ఉన్నాడు కదా అచ్చం. అయితే 2 బాతులు ఉన్నాయని చెప్పినా కదా, ఇవే. నాకైతే ఈ తోట అంతటిలో నాకు నచ్చిన ఫ్యాక్టర్ ఏది అంటే, నచ్చిన విషయం ఏది అంటే ఇదిగో ఈ రెండు బాతులు మాత్రమే. నాకు ఆ తొట్టి మాత్రం అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే, చూడ్డానికి బ్లాక్గా ఉంది కానీ నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఆ బ్లాక్, ఆ బాతులు వైట్ కాంబినేషను మనసుకి కొంచెం అట్లా పీస్గా అనిపించింది అనమాట. ఇంకా రిటర్న్ అయ్యే టైం అయితే వచ్చేసింది. చూసారా, రోడ్లో ఒక్క మనిషి, ఒక్క బైక్, ఒక వెహికల్ అయితే కనిపించడం లేదు. అప్పటికి వర్షం వచ్చే సూచనలు అయితే కనిపించినాయి మాకు.
ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు ఎండి చేపల మార్కెట్ అయితే కనిపించింది. ఎండి చేపల కోసం నేనైతే పడి చచ్చిపోతానమాట. ఆల్రెడీ మీకు ఒక వీడియో అప్లోడ్ చేసినట్టున్నాను కదా, ఇది రొయ్యి పొట్టుది.
అప్పుడే అర్థమైపోయి ఉంటుంది నేను నాన్ వెజ్ లవర్ అని. That's all for today. ఇదే మా తోట ఎక్స్పీరియన్స్, మా picnic ఎక్స్పీరియన్స్. నేనైతే చాలా ఎంజాయ్ చేశాననే చెప్పాలి. మీకైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో అంతా చూసినందుకు thank you, bye.